కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చుతుందని అధైర్యపడవద్దని కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ ప్రజలకు భరోసా ఇచ్చారు. జమ్మికుంట పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రణవ్ మాట్లాడారు. ముందుగా మున్సిపల్ కాంగ్రెస్ కౌన్సిలర్లను శాల్వలతో ఘనంగా సన్మానించారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి వాటి అమలుకు కృషి చేయాలన్నారు. గత 4 రోజుల నుంచి గ్రామాల్లో గ్రామ సభలు సజావుగా జరిగాయి. ప్రతిపక్ష పార్టీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేశారు. 4 పథకాలకు సంబంధించి సర్వే పూర్తిగా జరిగిందన్నారు. ఇందిరమ్మ ఇళ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డులు సమగ్ర సర్వేలో జరిగిన వాటిని ఆధారంగా పేర్లు వచ్చాయని తెలిపారు. లిస్టులో వారి పేరు లేకపోతే రాబోయే రోజుల్లో కూడా దరఖాస్తులు ఇవ్వొచ్చు. ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పారు. ప్రజలెవరూ అధైర్యపడకండి, అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందేలా ప్రభుత్వము ఇన్ఛార్జిగా నేను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రతి గడప గడపకు పథకాలను చేరవేస్తుందన్నారు. స్థానిక ఎమ్మెల్యే సూసైడ్ స్టార్ కౌశిక్ రెడ్డిని ప్రజలే తరిమి కొడుతున్నారు. సోషల్ మీడియా వేదికగా మీరంతా చూసారని చెప్పారు. కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే వీధి రౌడీనా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ కార్యకర్తల జోలికొస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. దరఖాస్తు పెట్టుకున్న అర్హులైన ప్రతి లబ్ధిదారులకు పథకాలు అందేలా కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల పట్టణ అధ్యక్షులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చూసుకుంటే మళ్ళీ మన సూసైడ్ స్టార్ 2-3 గ్రామ సభల్లో పాల్గొనడం చూసినాం. ప్రజలే తరిమి కొడుతున్నారు, ప్రజలే తిడుతున్నారు. అసలు నువ్వు ఎందుకు వచ్చినావు, అసలు నీకేం పని ఇక్కడ అని చెప్పి అది మీ సోషల్ మీడియాలో చూసి ఉండొచ్చు. మరి నేను ఒకటి అడుగుతున్నా, గత పదేళ్ల ఏ ఒక్క రోజైనా ఒక గ్రామ సభ పెట్టి ఇగో ఈ పథకాలు, ఒక రేషన్ కార్డు ఇస్తాం, మీకు ఒక ఇల్లు ఇస్తాము అని చెప్పి ఎప్పుడైనా సభ పెట్టినరా? మరి నువ్వు 3 ఏళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నావు, మరి ఎప్పుడైనా నువ్వు ఏ ఊర్లైనా మరి రేషన్ కార్డులు మంజూరు చేసినావా? ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లైనా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇచ్చినావా అని నేను అడుగుతున్నా ఇవాళ. మరి ఏ మొహం పెట్టుకొని నువ్వు గ్రామ సభల వీళ్ళకి వస్తాయా, ఇవి వీళ్ళకి రావా అనుకుంటా ఎందుకు ప్రజల్ని తప్పుదో పట్టిస్తున్నావు?